చేస్తున్నారు. ఆయన నమ్ముకున్న సేంద్రియ విధానం వెంకటరెడ్డికి అద్భుతమైన ఫలితాలను సాధించి పెడుతోంది. చీడపీడలకు, పురుగులకు లివర్ ఉండదు. అవి మట్టిని నాకినప్పుడు ఆ మట్టి వాటికి అరగదు. వెంటనే అవి కేవలం మట్టి వల్లనే చనిపోతాయి. మట్టిని నీటిలో కలిపి స్ప్రే చేసే విధానాన్ని వెంకటరెడ్డి కొన్నేళ్లుగా అమలు చేస్తున్నారు. దీనివల్ల ఆయనకు అనేక సత్ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఈ చీడపీడలన్నీ శ్వాస తీసుకోవటం అనేది వాటి శరీరంతోనే శ్వాస పీల్చుకుంటాయని చదివినాను. అట్లాగే మళ్ళీ ఇంకొక చిన్న డౌట్ వచ్చింది ఏంటంటే, ఏదైనా ప్రతిదానికి మనకు లీవర్ అంటే కాలేయమే కదా ముఖ్యంగా డైజెషన్ అయ్యేది, వీటికి లీవర్ ఉంటుందా అని ఒక డౌటును ఆ గూగుల్లో అడిగాను. Do insects have liver అని. No, insect do not have liver and lungs అనేసింది. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయిపోయింది, వీటికి చీడపీడలకు కాలేయము ఊపిరితిత్తులు ఉండవు గనక ఇది డైజెస్ట్ కాలేవు, చేసుకోలేవు కూడా అని కన్ఫర్మ్ అయిపోయినాక అప్పుడే ఇక నేను శాస్త్రవేత్తలతోని అందరితోని సంప్రదించి దీన్ని మన దేశానికి ఇది చాలా ఉపయోగ. ఇప్పుడు
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని ఖ్యాతిని ఆర్జించే స్థాయికి ఎదుగుతారు. కేవలం తమ గురించి తాము ఆలోచించుకోవడమే కాకుండా పరుల హితం గురించి ఆలోచించి ఉత్తమమైన మార్గాలను సృష్టించే వాళ్ళు చరిత్రలో చిరస్థాయిలో నిలిచిపోతారు. అలాంటి కోవకు చెందిన రైతు చింతల వెంకటరెడ్డి. అన్నం పెట్టే నేల తల్లిని నమ్ముకుని జీవిస్తున్న ఎందరో రైతులకు ఈయన ఆదర్శంగా నిలుస్తున్నారు. తాను కనుక్కున్న సంప్రదాయ విధానానికి సంబంధించి వెంకటరెడ్డికి పేటెంట్ హక్కులు కూడా ఉన్నాయి.
దీన్ని ప్రపంచ మేధో హక్కుల సంఘం గుర్తించింది. మరి అన్ని దేశాలు కూడా దీనికి, మన దేశంతో సహా అన్ని దేశాలలో పేటెంట్ పొందడం జరిగింది, పేటెంట్ హక్కులు తీసుకోవడం జరిగింది. దాన్ని మన అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు అప్పట్లో వాళ్ళు ఐసీఆర్ క్రీడా వాళ్ళు రికార్డ్ చేయటం జరిగింది. ఇవన్నీ అప్పట్లో మన యూనివర్సిటీ వాళ్ళని పిలిచాను కనుక అప్పట్లో డాక్టర్ పద్మరాజు గారు అని ఆయన రీసెర్చ్ డైరెక్టర్గా పనిచేస్తుండే అక్కడ. ఇప్పుడైతే వైస్ ఛాన్సలర్గా రిటైర్ అయ్యాడు.
ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, వెంకటరెడ్డి గారు, ఈ ప్రక్రియ చాలా బాగుంది, దీన్ని ప్రపంచ మేధో హక్కుల సంఘానికి నువ్వు ఎట్లాగో అప్లికేషన్ ఫైల్ చేయాలి, ఇది పేపర్ టీవీకి ఇవ్వకుండా అని సలహా ఇచ్చాడు. ఆయన సలహా సూచన మేరకే నేను కూడా ఐసీఆర్లో నాకు శాస్త్రవేత్తలు, డైరెక్టర్ ఆఫ్ రైస్ రీసెర్చ్లో కానీ నార్మ్లో కానీ శాస్త్రవేత్తలు తెలిసి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఇట్లా ఉన్నదని, ఇట్లా చేస్తే ఇట్లా వస్తుంది క్రాప్ అని, లోపల మట్టిలో పోషకాలు చాలా బాగున్నాయి అని చెప్తే వాళ్ళు కూడా కొద్ది రోజులు ఒకటి రెండు పంటలకు కన్విన్స్ అయ్యి అప్పుడు నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్కు ఫైల్ చేసిరు ఫస్ట్. డాక్టర్ కల్పనా శాస్త్రి అని అక్కడ కూడా ఓ మేడం చాలా సహకరించి ఫైల్ చేయటం జరిగింది. అక్కడ నుంచి కూడా నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ నుంచి కూడా నాకు ఓకే అన్నారు, కానీ అంతర్జాతీయంగా పేటెంట్ ఫైల్ చేస్తామని వాళ్ళు చెప్పి చెయ్యలేదు. ఇది ఒకటి దురదృష్టకరం. ఇక వాళ్ళు చేస్తలేరు మేడం, మనమన్నా చేద్దాము లాయర్ని పెట్టి అని నేనే మళ్ళీ అంటే ఆవిడ కూడా ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ డెవలప్మెంట్ సహకారంతో సిఐఐ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక లాయర్ను పెట్టి దీన్ని మేధో హక్కులకు పంపిస్తే అసలు 8 నెలల్లోనే "The text is approved as submitted by the applicant" అనేసారు. దాని తర్వాత 2004లో పబ్లికేషన్ అయింది.
చింతల వెంకటరెడ్డి సాధించిన విజయాలు ప్రపంచవ్యాప్తమైనవి. ఒకప్పటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ ఈ సేవలను గుర్తించి ఇండియాకు వచ్చినప్పుడు వెంకటరెడ్డిని కలిసి మరీ అభినందించిండ్రు.
వెంకటరెడ్డి సాధించిన విజయాలను శ్రద్ధగా తనకు తానుగా అధ్యయనం చేశారు. వాటికి సంబంధించి ఆయనకు పేటెంట్ హక్కులు కూడా ఉన్నాయి. "A process to improve nutrient content of the soil in the cultivated land" అనే పేరుతో వెంకటరెడ్డి పేటెంట్ హక్కులను సాధించారు. అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ భారత్ను సందర్శించిన సందర్భంలో హైదరాబాద్ నగరానికి వచ్చినప్పుడు ఎన్జీ రంగా అగ్రికల్చరల్ విశ్వవిద్యాలయంలో సీడ్ ప్లాంట్లో ఈ రైతును అభినందించారు. అనేక వ్యవసాయ పరిశోధనా సంస్థల నుంచి కూడా వెంకటరెడ్డికి తాను చేస్తున్న సంప్రదాయ సేంద్రియ విధానానికి సంబంధించిన సాగుకు అభినందనలు అందాయి. ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ ప్రత్యేకించి వెంకటరెడ్డికి తాను సాధించిన విజయాలకు అభినందనలు తెలిపారు.
తాను అభివృద్ధి చేసిన సంప్రదాయ సేంద్రియ విధానం గురించి తెలిపేందుకు, భారతదేశంలో ఉన్న రైతులందరినీ జాగృతం చేసేందుకు వెంకటరెడ్డి దేశంలో అనేక రాష్ట్రాల్లో పర్యటించారు. ఆయన అలీగఢ్కు వెళ్లి అక్కడి రైతులకు ఈ విధానాలను పరిచయం చేశారు. హర్యానాలోని జీంద్ జిల్లాకు ఏటా ఒక్కసారైనా వెళ్లి అక్కడి రైతులకు ఈ విధానానికి సంబంధించిన సూచనలు, సలహాలు ఇచ్చి వస్తూ ఉంటారు.
మట్టి మనిషి చింతల వెంకటరెడ్డి. ఈ మట్టి మనిషి మట్టిని నమ్ముకొని చేస్తున్న వ్యవసాయం వల్ల ఎన్నో అద్భుతమైన ఫలితాలను అందుకున్నాడు. దేశవ్యాప్తంగా యువ రైతులు ఈ ఫలితాలను చూసి ఆదర్శవంతంగా తీసుకొని ఆయన విధానాలని ఫాలో అయ్యి ఎన్నో విజయాలను సాధిస్తున్నారు. మరి ఆ విజయగాథ ఇప్పుడు చూద్దాం.
మొదట్లో చింతల వెంకటరెడ్డి ధోరణిని మిగతా రైతులందరూ వింతగా చూసేవాళ్లు. పోను పోను కొందరికి ఈ విధానం పట్ల ఆసక్తి కలిగింది. ఈ దారిలో నడిచి చూద్దాం అనుకున్న కొందరు రైతులు పూర్తిగా చింతల వెంకటరెడ్డిని నమ్మారు. ఆయన సలహాలు తీసుకుని ఎప్పటికప్పుడు ఆయనను సంప్రదిస్తూ ఈ సంప్రదాయ విధానాన్ని అవలంబించారు. మొదట్లో వాళ్లకు చుట్టుపక్కల రైతుల నుంచి అవహేళనలు ఎదురయ్యాయి. వెంకటరెడ్డిని నమ్మిన రైతులు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. తాము నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ముందుకు నడిచారు. కేవలం మట్టిని మాత్రమే పొలంలో పంటకు ఎరువుగా వేశారు. కేవలం ఆ మట్టిని నీటిలో కలిపి పంట మీద పురుగు మందులకు ప్రతిగా పిచికారీ చేశారు. అద్భుతం, అమోఘం, కనీవినీ ఎరుగని ఫలితాలు వాళ్లకు వచ్చాయి.
ఇప్పుడు యువ రైతులు మన ఈ మట్టి సేద్యంతో చాలామంది ముందుకు వస్తున్నారు. మన రాష్ట్రంలో, తెలంగాణ కానీ, ఆంధ్ర ప్రాంతంలో కానీ, పక్క రాష్ట్రాలలో కూడా యువతనే ఎక్కువ దీనికి ఇది చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నెట్లో చూస్తున్నారు, ఏంటిది ఈ విధానము, ఏంటి అని. వాళ్ళకు కొంచెం కంప్యూటర్, ఈ నెట్ చూసే అలవాటు, అదొకటి మంచిది, ఖర్చు తక్కువ, నాణ్యత మంచి అని ఇప్పుడిప్పుడే యువత ముందుకొచ్చి సేద్యం చేస్తున్నారు.